ఎవరన్నా ఒకరు తీయండి.
అమ్మా నమస్తే అమ్మా.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. అమ్మా ఐదు మంది మీ గ్రూప్ అయినారు కదా, ఏం గ్రూప్ అమ్మా ఇది?
Vennela group sir.
Vanilla group. ఈ ఈ ట్రైనింగ్లో మీకు ఏమైనా ఉపయోగమేనమ్మా?
ఉపయోగమే సార్.
ఏమేమి ఉపయోగము?
ఈసీసీడి అంటే ఏమి ఏమి మామూలు సృజనాత్మకత, శారీరకంగా ఎలా మనం ఇది చేయాలనేసి బొమ్మల రూపంలో చూపిస్తున్నాము. ఏమి అనిమల్స్ ఇట్లా అవన్నీ భాషా అభివృద్ధి వీటిపైన మాకు అవగాహన అనేది వచ్చింది సార్.
ఇది మీకే అవగాహన వస్తుందా, పిల్లలకి ఏమైనా చెప్తారా పోయి?
పిల్లలు కూడా చెప్తాం సార్.
దేని
ఆల్రెడీ పిల్లలు చెప్తున్నాము, లేదంటే కొంచెం మార్పు వల్ల ఇంకా దీనిపై ఇంకా కొంచెం మరుగుపరిచే విధంగా చెప్తాం సార్.
ఎవరికి చాలా ఎవరికి ఉపయోగపడుతుందమ్మా అవి?
పిల్లలకి మాత్రమే సార్, పిల్లలకి మాకు కూడా కూడా ఉపయోగపడుతుంది.
ఓకే అమ్మా,
జీరో టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి త్రీ టు ఫైవ్ వరకు అందరికీ ఉపయోగపడుతుంది సార్.
ఓకే thank you అమ్మా. ఎంఈఓ సార్ నమస్తే.
నమస్తే చెప్పండి.
అమ్మా ఏ గ్రూప్ అమ్మా ఇది?
Diamond
ఈ ఐదు రోజుల్లో ఈ ట్రైనింగ్ వల్ల మీకు ఏమేమి ఉపయోగాలు?
డైమండ్ గ్రూపు మా గ్రూప్లో ఏడు మంది ఉన్నాము. మాకు ఐదు రోజుల నుంచి ట్రైనింగ్ జరుగుతుంది. ఇక్కడ వచ్చి ప్రీ స్కూల్ ప్రీ స్కూల్ గురించి, పీపీ వన్ పీపీ టూ గురించి, గర్భవతుల గురించి, తర్వాత వచ్చి హౌస్ విజిట్ల గురించి, తర్వాత వచ్చి పిల్లలకి శారీరకంగా మానసికంగా పిల్లలు ఎలా ఉండాలని చెప్పారు. తర్వాత వచ్చి మాకు రాజేష్ సారు, సుజాత మేడము వీళ్ళిద్దరూ మాకు ఈ క్లాస్కి టీచర్సు. జ్ఞానజ్యోతి ట్రైనింగ్ గురించి వాళ్ళు మాకు సబ్జెక్ట్ చెప్పారు. మేము అన్నీ నేర్చుకున్నాము. ఇక్కడ నుండి వెళ్ళి గ్రామంలో ప్రతి ఒక్క బిడ్డ తల్లికి వాళ్ళ పేరెంట్స్ మొత్తము మేము ఇదేలాగా చెప్పి పిల్లల్ని అంటే కాన్వెంట్కి బయట వెళ్లకుండా మన అంగన్వాడీకి వచ్చేటట్టు మేము పిల్లలకి మోటివేషన్ ఇచ్చి ఇక్కడ జరిగిన ట్రైనింగు విలేజ్లో అందరికీ చెప్పి.
ఏ గ్రూప్ అమ్మా?
Lucky group sir.
ఎంతమంది ఉన్నారు మీ గ్రూప్లో?
Seven members sir.
మా నమస్తే అమ్మా, ఏ గ్రూప్ అమ్మా?
Lucky group, third group, lucky group.